చింతాకు టీ మలేరియాలో the best medicine. ఇక దీని ఉపయోగం రక్తహీనతలో అంతా ఎంత కాదు. మెయిన్గా చింతపండు ఎనీమియాలో ఈ చింతపండు అద్భుతంగా పనిచేస్తుంది. ఐరన్ డెఫిషియన్సీ ఎనీమియాలో దీన్ని ఆహారంలో భాగం చేసుకున్నారనుకోండి, శరీరంలో ఆ రక్తం పెరుగుతుంది. ఇంకొక అద్భుతమైన కాంబినేషన్ చింత చిగురు రసం. అంటే చింత చిగురుని తెచ్చి దంచి గుడ్ల వేసి పిండి రసం తీసి ఆ చింత చిగురు రసానికి పటికి బెల్లం కలిపి తాగితే కామెర్లు తగ్గుతాయి. అంతేనా, ఈ మెడిసిన్తో ఒంట్లో వేడి తగ్గుతుంది, అలాగే వాతం నుంచి కూడా రిలీఫ్ వస్తుంది. ఇక కీళ్ళ నొప్పులు ఉండే వాళ్ళకు ఒక గొప్ప మెడిసిన్ చింతాకు. దీన్ని తెచ్చి కొంచెం నీళ్లు పోసి ఉడికించాలి. ఆ ఉడికిన తర్వాత దాదాపు పేస్ట్ లాగా అవుతుంది. దీన్ని కీళ్ళ వాపుల మీద రాసుకోవాలి లేదా పట్టు వేసుకోవాలి. దీంతో ఆశ్చర్యకరంగా కీళ్ళలో ఉండేటువంటి వాపు, నొప్పి ఇలాంటివి తగ్గుతాయి.